Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty masala egg ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఓసారి ఇలా మసాలా ఆమ్లెట్ వేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా ఎగ్ని స్నాక్లా ఇంకా చపాతీ, రోటీ, రైస్తో సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. రసం లేదా సాంబార్ అన్నంతో నంచుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఈ మసాలా ఆమ్లెట్ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా వేగాక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ నూనెలో కొంచెం వేగాక టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. టమాటా ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపాక దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గాక కొద్దిగా నీళ్ళను పోసి కలుపుకొని మూత పెట్టి మెత్తగా అయ్యేలా ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఇంకిపోయి టమాటా ఇంకా ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఎగ్గును పగలగొట్టి వేసుకొని బాగా బీట్ చేసి తీసుకోవాలి. వేసిన నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా డ్రైగా అయ్యాక దీనంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కలిపిపెట్టిన ఎగ్ సొనని వేసుకోవాలి. ఎగ్ సొనని వేశాక దీనిపైన కొత్తిమీర తరుగును వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి egg ఉడికిందో లేదో చెక్ చేసుకొని egg ఉడికితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేదంటే మరో నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇలా మసాలా ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకుంటే స్నాక్లా, సైడ్ డిష్లా ఎలాగైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.